పరీక్ష ఇది అంటున్నాడు. ఇప్పుడు మోహరం వస్తుంది. మోహరం అంటే ఏంటో తెలుసుకోవాలి మనం ప్రతి ఒక్కరం. మోహరం అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు యుద్ధ సమయంలో చనిపోయారు. హుస్సేన్ గారు, హుస్సేన్ గారిలో ఒక్కలే చనిపోయారు. ఆయన్ని చంపిన వాళ్ళు ఎవరు అంటే దేవుడు ఒక్కడే కాదు, మా ఇష్టానుసారం చేస్తామనేటటువంటి దైవ వ్యతిరేక సంఘం, అవిశ్వాస సంఘం అంటారు, విశ్వాస సంఘం, రెండు వర్గాలే ఉంటాయి ఎప్పుడైనా. వీళ్ళు ధర్మం కోసం యుద్ధం చేస్తుంటే, దేవుడు ఒక్కడైన ధర్మాన్ని నిలబెట్టడానికి యుద్ధం చేస్తుంటే, అసలు యుద్ధం ఎందుకు వచ్చిందంటే ఈ దేవుడు ఒక్కడనేటటువంటి వాళ్ళని భూమి మీద లేకుండా చేయాలని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగింది, ఈసా అలైహిస్సలాం గారి కాలంలో జరిగింది, ప్రతి ప్రవక్త కాలంలో జరిగింది. ఈ కొద్ది మందిని దేవుడు ఒక్కడని చెప్పే వాళ్ళని ధర్మాన్ని పూర్తిగా మేము నశింపజేస్తామన్నారు అవిశ్వాసం. చాలా బాధించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎవరైనా కల్మా చదివితే, ఒక వ్యక్తి కల్మా చదివాడు, ఎవరు? బిలాల్ రజల్లాహు తఆలా అన్హు వారు. ఆయన బానిసగా ఉండేవాడు. బానిసగా ఉంటే ఆయన, నువ్వు నా పర్మిషన్ లేకుండా దేవుడు అక్కడ ఒప్పుకుంటావని తన యజమాని తన ఇష్టం వచ్చినట్టు కొరడాతో కొట్టి మెడలో తాడు కట్టి, ఆ రౌడీ మోక పిల్లలుంటే ఈయన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టండి రా అని చెప్పి ఆయనకు అప్పచెప్పారు. ఆ పిల్లగాళ్ళకి అప్పచెప్పారు, రౌడీ మోకలకి. వాళ్ళు రాళ్ళతో కొట్టి మొత్తం కొట్టి కొట్టి అందరు సుడిపడిపోయి, ఒక 7-8 మంది ఒక గుంపే కొట్టి ఆయన సుడిపడిపోయి ఆయన్ని ఇక ఇసుకలో ఎర్రటి ఎండలో ఎల్లెలక పడుకోబెట్టి మిట్ట మధ్యాహ్నం సౌదీలో ఎండ సుర్రు అంటది, ఇంతలో బండెత్తారు ఆయనకి. చెప్పు, దేవుడు ఒక్కడు కాదు అన్ని దేవుళ్ళు అని చెబుతావా చెప్పవా అంటే ఆ సమయంలో కూడా ఆయన అంటున్నాడు, అహదున్ అహద్, అహదున్ అహద్, దేవుడు అక్కడే, దేవుడు అక్కడే, నా ప్రాణం పోయినా దేవుడు అక్కడే, ఎందుకంటే ఇక్కడ పోయినా నాకు స్వర్గం ఇస్తాడా నమ్మకం ఉంది నాకు. అలా పోరాడిన వాళ్ళల్లో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు కూడా ఉన్నారు. మనవల్లో ఒక మనవడిని ఆయన నమాజ్ చేసుకుంటూ ఉండగా, జాగ్రత్తగా వినండి ముస్లిం సోదరులు అందరూ ఈ విషయం వినాలి, వాళ్ళకి అర్థం కావాలి. నమాజ్ చేసుకుంటూ ఉండగా యుద్ధ సమయంలో కూడా నమాజ్ మాఫ్ లేదు. ఒక వర్గం కాపలా కాయాలి, ఉన్నల్లో సగం మంది, మిగతా వర్గం నమాజ్ చేసుకోవాలి. తర్వాత వీళ్ళు నమాజ్ అయిపోయిన తర్వాత ఇంకొక వర్గం కాపలా కాయాలి, ఈ నమాజ్ అయిపోయిన వర్గం కాపలా కాయాలి, ఆ నమాజ్ చేయని వర్గం నమాజ్ చేయాలి. ఇలా నమాజ్ చేసుకుంటున్న సందర్భంలో అవిశ్వాసుల మోక నమాజులో ఉన్న వాళ్ళని వీళ్ళు లేస్తే మన బతకనీరు, మనం గెలవలేము అనేటటువంటి ఆలోచన చేసి వీళ్ళని నమాజులో ఉండగానే చంపేశారు. అర్థమవుతుందా? నమాజులో ఉండగానే చంపేసి ఆగారా? ఆగలేదు. మేము గెలిచామనే ఆనందంతో వాళ్ళ తలల్ని వాళ్ళ చేతుల్ని నరికి వాళ్ళ బల్యాలకి, వాళ్ళ యొక్క బల్లెలు ఉంటాయి, బల్యాలు బరిసెలు ఉంటాయి, వాటికి కుచ్చుకొని పైకి కర్రలతో పైకి లేపి ఎగురుకుంటూ మేము ఇవాళ గెలిచాము, మేము ఇవాళ గెలిచాము, ధర్మంపై మేము గెలిచాము అని చెప్పి హేళనగా వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. ఆ ఆనవాయితీ తర్వాత చూడండి, ఎవరైతే కొనసాగిస్తున్నారో, మేము కూడా ఈ అస్తం సవారని, ఈ చాంద్ సవారని, ఈ సవార్లని, ఇవన్నీ కూడా వాళ్ళు నమాజుకు రాకుండా, దేవుడు అక్కడ ఒప్పుకోకుండా ఎగిరిన వాళ్ళ యొక్క ఆ గుర్తులు అవన్నీ. మనం కూడా అలా ఎగిరామనంటే ఇక మనం హలాల్ ధర్మంలో ఉన్నట్ట, ఖురాన్ని గౌరవించినట్ట, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మాన్ని గౌరవించినట్ట? అది మనం తెలుసుకోవాలి. ఎంత చెప్పినా కానీ వారసత్వం వస్తుంది తెలియనప్పుడు మేము కూడా వచ్చాము, మేము కూడా అసైదులా తొక్కాం, మాకు తెలియదప్పుడు. కానీ గ్రంథాల్లో ఏముంది, హిస్టరీ ఏముంది, చరిత్ర ఏముంది, నిజమేముంది అని తెలిసిన తర్వాత ఆగిపోయాం. మాకు కూడా ఉంది అంతకుముందు, మేము కూడా వచ్చాము. కానీ నిజం తెలిసిన తర్వాత ఆగాలి. అది బుద్ధిమంతులు, మీరందరం మనందరం బుద్ధిమంతులం కావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి కుటుంబం బాగుండాలని దువా చేస్తున్నాం. ప్రతి కుటుంబం కష్టం రాకుండా బరకత్తోని సిరి సంపదలతోని ఎంతో కొంత ఎదగాలని కోరుకుంటున్నాం. మీతో తిట్లు, మీరు మమ్మల్ని తిట్టినా మేము తిట్టట్లేదు, మీ బాగే కోరుకుంటున్నాం మేము. మనం అందరం బాగుండాలి. అజ్ఞానం అనే చీకట్లో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి రండి. మరణంలోపు మీరు రాకపోతే మీ జీవితంలో సుఖపడే రోజు ఒక్కరోజు కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరణం దాకా మీరు దేవుడు ఒక్కడని ఒప్పుకోకపోతే, దేవుణ్ణి ఆరాధించకపోతే, దైవం యొక్క గొప్పతనాన్ని మీరు ఒప్పుకోకపోతే ఈ సృష్టి అద్దంలా కానొస్తుంది. పగలొక సాక్ష్యం, రాత్రి ఒక సాక్ష్యం, సూర్యుడు ఒక సాక్ష్యం, చంద్రుడు ఒక సాక్ష్యం, ఈ సృష్టి, నీ శరీరం ఒక సాక్ష్యం, నీ ముఖం అద్దంలో చూసుకునే నీ ఫేస్, నీ ముఖం కూడా ఒక సాక్ష్యం, దేవుడి శక్తికి నిదర్శనం. నీ ముఖాన్ని కూడా ఆయనే తయారు చేశాడు. నీ ముక్కుని, నీ కళ్ళని, నీ చెవుల్ని కూడా ఆయనే తయారు చేశాడు. నీ మెదడును కూడా ఆయనే తయారు చేశాడు. రోజు అద్దంలో చూసుకున్నప్పుడు నీకు దేవుడు గుర్తు రావాలి. అర్థమవుతుందా? నీ చేతులు చూసుకున్నప్పుడు దేవుడు గుర్తు రావాలి. నువ్వు పనికి బయలుదేరినప్పుడు కాలు అలా బయట పెట్టేటప్పుడు దేవుడు గుర్తు రావాలి. అది జ్ఞానవంతుడి లక్షణం, అది బుద్ధిమంతుడి లక్షణం. మనమందరం బుద్ధిమంతులుగా ఉండాలని కోరుకుంటున్నాను నేను.